హాయ్ అండి, welcome to my channel. So ఈరోజైతే నేను ప్లెయిన్ బ్లౌజ్ అండి, మనకి 2x2 ముక్కు ఉంటుంది కదా ప్లెయిన్ది. సో అదైతే బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నాను అనమాట. సో ఇలాంటి బ్లౌజులు కుట్టేటప్పుడు ఏంటంటే భుజాలు అనేవి జారుతాయి మనకి. సో అలా జారకుండా నెక్ అనేది ఎంత తీసుకోవాలి, ఏ సైజు వాళ్ళకి ఎంత తీసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే క్లియర్గా చెప్తాను. సో వీడియోని అయితే అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. సో ఇలాంటి బ్లౌజులు కుట్టేటప్పుడు మనకి ఫుల్ ఎమ్మింగ్ అనేది వస్తుంది కదా, సో అది కూడా భుజాలు అనేవి జారకుండా, కుట్టిన తర్వాత బ్లౌజ్ అనేది సాగిపోకుండా ఎలా కుట్టాలి అనేది వీడియోలో అయితే క్లియర్గా చూపిస్తానండి. వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సో ఇప్పుడైతే నేను ఎలా కట్ చేసుకోవాలి ఏంటి అనేది క్లియర్గా చూపిస్తాను, చూడండి. సో చూడండి, ఇదైతే ఉంది కదా, ఇది ఓపెన్స్ అనేవి మనకి ఆపోజిట్లో ఉన్నాయి, క్లోజ్ అనేది మన వైపు ఉందన్నమాట. సో చూడండి ఇలాగా. సో ఇప్పుడైతే నేను ఎలా కట్ చేసుకోవాలని చూపిస్తాను. సో ఈ బ్లౌజు కస్టమర్ వచ్చేసి మనకి హైట్ అనేది ఒక పావించు పెంచమని చెప్పారండి, బ్లౌజ్ పొడవు అనేది. సో అందుకోసము సో ఇక్కడ మనమైతే ఫస్ట్ అయితే కింద ఎడ్జెస్ అనేవి స్ట్రైట్గా చూసుకోండి. తర్వాత ఒక్క పావించు ఖర్చు కోసం అనమాట, మనం నడుం పట్టి వేస్తాం కదా, దానికి ఖర్చు కోసం ఒక పావించు, హైట్ వచ్చేసి ఇంకొక పావించు పెంచమని చెప్పారనమాట కస్టమర్. కానీ అందుకోసం ఇంకొక పావించు ఎక్స్ట్రా లైన్ అయితే డ్రా చేసుకోండి. సో ఇప్పుడు మనకి ఎగ్జాక్ట్గా బ్లౌజ్ పొడవు ఎంత ఉంది అనేది చూసుకొని పెట్టుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఇది అది బ్లౌజ్ ఉంది కదా, అది బ్లౌజ్కి మనకి బ్యాక్ సైడ్ డాట్ వేస్తారండి. సో ఈ డాట్ దగ్గర నుంచి షోల్డర్కి మధ్యలో ఇలా పట్టేసుకొని కరెక్ట్గా ఇక్కడ మనం ఏదైతే లైన్ అనేది డ్రా చేసుకున్నామో దీని మీద ఇలా పెట్టేసుకొని ఇక్కడ మనకి జాయింట్ ఉంటుంది కదా, షోల్డర్ జాయింట్, ఈ జాయింట్ వరకు మార్కింగ్ పెట్టేసుకోండి. తర్వాత ఖర్చు కోసం షోల్డర్ జాయింట్ కోసం ఇంకొక హాఫ్ ఇంచు. కానీ ఇప్పుడు ఇది ఎంత ఉంది అని చెక్ చేసుకోండి ఒకసారి, ఖర్చుతో సహా కలిపి కింద పైన ఖర్చుతో కలిపి ఇక్కడ మనము చూడండి 14.25 ఇంచులు వచ్చిందండి. మొత్తం కింద పైన ఖర్చు కలిపి 14.25 ఇంచులు వచ్చింది. ఇదే 14.25 ఇంచులు మధ్యలో ఇంకొక చోట ఇలా పెట్టేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి కలిపేసేయండి. సో కలిపేసిన తర్వాత ఇప్పుడు నడుము దగ్గర నుంచి, ఓకేనా, ఆర్మ్ రౌండ్ డౌన్ కోసం అండి ఇది. సో ఎలాంటి కొలతలు లేకుండా ఏం లేకుండా నేనైతే చూపిస్తున్నాను అనమాట. చూడండి, ఆర్మ్ రౌండ్ దగ్గర మనకి డౌన్ కోసము ఇక్కడ నడుము దగ్గర నుంచి ఇక్కడ మన జాయింట్ ఉంటుంది కదా, హ్యాండ్ మనకి బాడీ పార్ట్ జాయింట్ వరకు, ఓకేనా, ఇక్కడ ఏదైతే మనం లైన్ డ్రా చేసుకున్నామో హైట్, ఆ లైన్ మీద నడుము పార్ట్ పెట్టేసుకొని ఇలా మరీ లాగొద్దండి, కరెక్ట్గా ఎంత ఉందో అక్కడికి ఆ కుట్టు దగ్గరికి ఒక మార్కింగు, ఖర్చు ఉంది కదా, ఖర్చు కోసం ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకొని ఇదైతే తీసేసేయండి. సో ఇప్పుడు ఇక్కడ ఎంత వచ్చింది, పాదొక్కువ 6 ఇంచులు వచ్చిందండి. ఇక్కడ పెట్టేసుకోండి పాదొక్కువ 6 ఇంచులు. ఇప్పుడు నెక్ వచ్చేసి ఫస్ట్ మనం చెస్ట్ అయితే చూసుకోవాలండి బ్లౌజ్లో.
సో ఇలా అనమాట. బ్యాక్ సైడ్ వైపు చూసుకోవాలి. చెస్ట్ ఎప్పుడైనా సరే బ్యాక్ సైడ్ వైపు ముడతలు ఏమీ లేకుండా నీట్గా సర్దుకోవాలండి బ్లౌజ్ని. సో ఈ విధంగా. సో చూడండి, సో నెక్ అనేది సాగని వద్దనమాట, ఇలా పెట్టేసుకోవాలి కరెక్ట్గా. సో ఇలా పెట్టేసుకొని ఇప్పుడు ఇక్కడ సైడ్ ఫస్ట్ కుట్టు దగ్గర నుంచి ఇటు సైడు ఫస్ట్ కుట్టు వరకు. సో చూడండి, ఇక్కడైతే 17.5 ఇంచులు అయితే వచ్చిందండి. అంటే దీన్ని మళ్ళీ సగం చేసుకోవాలన్నమాట, ఎందుకంటే బ్లౌజ్ అనేది మనకి డబుల్ ఫోల్డ్ మీద ఉంది కదా, సగం చేసుకుంటే పాదక్కు 9 అయితే వచ్చిందనమాట. అంటే చెస్ట్ లూజ్ వచ్చేసి మనకి పాదక్కు 9, 17.5. దీన్ని మనం మొత్తం మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి ఇక్కడ 35 ఇంచెస్, ఓకేనా. చెస్ట్ లూజు 35 ఇంచెస్. దీన్ని 4 భాగాలు చేసుకుంటే 8 3/4 ఇంచులు వచ్చింది. సో ఇప్పుడు మనకి నెక్ అనేది జారొద్దు అనమాట అస్సలు మనకి, అందుకోసం అయితే చూడండి ఇక్కడ 2 ఇంచులు, ఓకేనా. 2 ఇంచులు నెక్ కోసం పెడుతున్నాను, సరిపోతుందండి 2 ఇంచులు. ఇక్కడ షోల్డర్ వచ్చేసి అది బ్లౌజ్కి ఎంతైతే షోల్డర్ ఉంటుందో కరెక్ట్గా అక్కడ పెట్టేసుకోండి. ఖర్చు కోసము పాదక్కువ 1 అనమాట. సో మొత్తము ఇక్కడ పాదక్కువ 1 పెట్టేసుకున్న తర్వాత మొత్తం మనకి షోల్డరు నెక్ అంతా కలిపి కూడా 5.5 ఇంచులు అయితే వచ్చింది. ఈ 5.5 ఇంచులకి ఇలా మార్కింగ్ పెట్టేసుకోండి. సో ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి కలిపేసేయండి. ఇక్కడ నుంచి ఇప్పుడు మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా మనం ఆర్మ్ రౌండ్ డౌన్ కోసం, ఇలా పెట్టేసుకోండి. ఇక్కడ ఆర్మ్ రౌండ్ కోసము 1.25 ఇంచులు మార్కింగ్ పెట్టేసుకోండి. మనకి చెస్ట్ లూజ్ చూడండి పావుతక్కువ 9 ఇంచులు వచ్చింది కదా, ఈ పావుతక్కువ 9 ఇంచులకి ఇలాగా మార్కింగ్ అనేది పెట్టేసుకోవాలి. ఖర్చు కోసం ఎక్స్ట్రా 2 ఇంచులు. సో కింద కూడా అంతేనండి, పావుతక్కువ 9 ఇంచులు, ఖర్చు కోసం ఇంకొక 2 ఇంచులు ఎక్స్ట్రా. ఇలా పెట్టుకున్న తర్వాత ఇక్కడ కలిపేసేయండి, ఈ మార్కింగ్స్ని కూడా కలిపేసేయండి. సో ఇప్పుడు నెక్ విడతానండి, అంటే నెక్ డౌన్ పెట్టేసుకుందాము. మనకి బ్యాక్ సైడ్ ఉంటుంది కదా నెక్ దగ్గర, ఇది ఎంత ఉంది అనేది ఒకసారి చూసుకోండి. సో పావుతక్కువ 5 అయితే ఉందండి. ఇక్కడ పావించు హైట్ పెంచుకున్నాం కాబట్టి సో 4.75 ఖర్చుతో కలిపి కింద వైపు ఖర్చు అనేది పెడుతున్నాను చూడండి. కరెక్ట్గా 4.75 అయితే పెట్టేస్తున్నాను ఇక్కడికి. కింద వైపు ఖర్చు అనేది ఆల్రెడీ పెట్టుకున్నామండి మనం, అందుకోసం పైన వైపు ఖర్చు అనేది పెట్టేసుకోండి. ఇక్కడ కూడా 2 ఇంచులు పెట్టేసుకోండి. నెక్ 2 ఇంచులు పెట్టుకున్నాం కదా, ఇక్కడ కూడా 2 ఇంచులు పెట్టేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా మార్కింగ్ పెట్టేసుకోండి. సో ఇప్పుడు కరెక్ట్ రౌండ్ షేప్ కోసము చూడండి, కింద నుంచి 2.5కి ఈ ప్లేస్లో 2.5కి ఇక్కడ నుంచి కూడా 2.5, ఓకేనా. ఇలా పెట్టేసుకొని రౌండ్ షేప్ అనేది ఇవ్వాలన్నమాట. ఈ మార్కింగ్ని బేస్ చేసుకుంటూ ఇలా రౌండ్ షేప్. సో ఇక్కడేం తీయొద్దండి, వెడల్పుగా కిందికి మనం కిందికి తీసుకొస్తా ఉంటే ఇలా రౌండ్ షేప్ అనేది ఇస్తే భుజాలు అనేవి అస్సలు జారకుండా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. సో చూడండి, ఇలా రౌండ్ షేప్ అనేది ఇచ్చేసిన తర్వాత నెక్ ఇప్పుడు ఆర్మ్ రౌండ్ షేప్ ఇచ్చేసేయండి. మీ దగ్గర కరుస్కేల్ ఉంటే కరుస్కేల్ వాడుకోండి. సో ఇలా ఆర్మ్ రౌండ్ షేప్ ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు ఒకసారి ఆర్మ్ రౌండ్ చెక్ చేసుకుందాము కరెక్ట్గా వచ్చిందా లేదా అని. సో చూడండి, ఇక్కడ షోల్డర్ దగ్గర కుట్టు ఉంటుంది కదా, కరెక్ట్ ఈ కుట్టు అనేది ఇక్కడ పెట్టేసుకోవాలన్నమాట. ఈ లైన్ మీద మనం ఏదైతే ఇప్పుడు లైన్ గీసాం కదా, ఈ లైన్ మీదనే ఈ కుట్టు అనేది కరెక్ట్గా ఇలా వచ్చేలా చూసుకొని ఇలా చెక్ చేసుకోండి. సో చూడండి, నాకైతే కరెక్ట్గా సరిపోయింది. సో అసలు ఎక్కువ తక్కువ రాలేదండి, కరెక్ట్గా వచ్చేసింది అనమాట. సో ఇలా కూడా మీరు చూసుకోవచ్చు, ఓకేనా. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడైతే నేను ఇంకొకసారి మీకు టేప్తో కూడా చూపిస్తానండి. ఇక్కడ కుట్టు దగ్గర నుంచి ఇలా చూసుకుంటూ చూడండి, 0.75 8 ఇంచులు. సో చూడండి, 0.75 8 ఇంచులు కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు మొత్తం మనకి చెస్ట్ ఆర్మ్ రౌండ్ పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇక్కడ మనం హైట్ కూడా పెంచుకున్నాం కదా, ఇది కూడా వచ్చేసింది. నెక్ కూడా డ్రా చేసుకున్నాం కదా. ఇప్పుడు కట్ చేద్దాం అనమాట. మనం మార్కింగ్ ఎలా వేసుకున్నామో సేమ్ అలాగే కట్ చేస్తాను చూడండి. ఇలా కట్ చేసుకోవాలి మొత్తం కూడా సేమ్. సో కింద వైపు ఖర్చు దగ్గర కూడా ఇలా. ఇప్పుడు చెస్ట్ దగ్గర టక్స్ ఇచ్చేసుకోండి, నెక్ దగ్గర కూడా టక్స్ ఇచ్చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్స్ అయితే కట్ చేస్తానండి.
హ్యాండ్స్ అయితే నేను డబుల్ ఫోల్డ్ అనేది వేసేస్తున్నాను, ఎందుకంటే ప్లెయిన్ బ్లౌజ్ కదా, మనం జాయింట్ వేసుకున్నా సరే సైడ్కి అయితే పడుతుంది అనమాట. మనం లైనింగ్ అనుకోండి మనకి ఎంత కావాలో అంత ఫోల్డ్ చేసుకోవచ్చు సగానికి. ఇది వచ్చేసి ప్లెయిన్ కాబట్టి మొత్తం చివరి వరకు ఇలా. సో కింద ఎడ్జెస్ కరెక్ట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. తర్వాత మనం ఇది మలిచి కుట్టుకోవాలండి. ఎమ్మింగ్ బ్లౌజ్ అంటే ప్లెయిన్ బ్లౌజ్ కదా, హ్యాండ్స్ మలిచి కుట్టుకోవాలి కాబట్టి ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. సో ఇలా మలిచి కుట్టడానికి 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని ఇప్పుడు హ్యాండ్ పొడవు తీసుకోవాలన్నమాట. సో చూడండి, మనకి షోల్డర్ జాయింట్ ఉంటుంది కదా, ఈ జాయింట్ దగ్గర పట్టేసుకొని ఇక్కడ హ్యాండ్ యొక్క మిడిల్ పార్ట్ అనేది ఇలా పట్టుకుంటూ వస్తుందండి. ఇక్కడ నుంచి ఈ షోల్డర్ జాయింట్ దగ్గరికి ఇలా పెట్టేసుకోవాలన్నమాట. సో చూడండి, ఇక్కడ నుంచి ఇలా కరెక్ట్ ఇక్కడ కుట్టు ఉంటుందండి, ఈ కుట్టు దగ్గరికి ఒక మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. ఇక్కడ ఖర్చు కోసం ఇంకొక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా, ఓకేనా. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు లూజు, ఇక్కడ హ్యాండ్ లూజు ఇలా పెట్టేసుకొని కరెక్ట్గా ఈ కుట్టు దగ్గరికి ఒక మార్కింగ్, ఖర్చు కోసం ఇంకొక 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టేసుకోండి. మనకి ఆర్మ్ రౌండ్ వచ్చేసి పావు తక్కువ 8 ఇంచులు వచ్చింది కదా, ఈ పావు తక్కువ 8 ఇంచులు ఇక్కడ పెట్టేసుకోవాలన్నమాట. ఇలాగా ఖర్చు కోసము 2 ఇంచులు ఎక్స్ట్రా, చిన్న జాయింట్ పడుతుందండి, అది కూడా అవసరం లేదనమాట, ప్లెయిన్ బ్లౌజే కాబట్టి. సో ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ ఒక 1.5 ఉండేలా చూసుకోండి. ఈ ప్లేస్ 1.5 ఉండేలా చూసుకొని ఇక్కడ నుంచి ఇలాగా హ్యాండ్ షేప్ అనేది ఇవ్వాలి. కానీ హ్యాండ్ షేప్ వచ్చేసి ఫస్ట్ చూడండి, మొత్తం ఖర్చుతో కలిపి ఇక్కడ మనకి 10.25 ఇంచులు అయితే ఉంది, ఓకేనా. ఈ 10.25 ఇంచులు ఇలా పెట్టేసుకొని ఇక్కడ నుంచి ఒక 3.5 అలా పెట్టేసుకోండి, సరిపోతుంది. ఇలా ఒక లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇలా హ్యాండ్ షేప్ అనేది ఇచ్చేసేయండి. సో చూడండి, నేనేం కొలతలేం పెట్టానండి, జస్ట్ హ్యాండ్ షేప్ అనేది ఇస్తాను అనమాట. అసలు ముడతలు అనేవి రావండి, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మనకి ఇక్కడ ఒక మార్కింగ్, సో ఇక్కడ ఒక మార్కింగ్ ఇలా పెట్టేసుకున్న తర్వాత సో ఇక్కడ నుంచి ఇప్పుడు ఒకసారి చూసుకోండి ఇదంతా ఎలా వచ్చింది అని. సో చూడండి, కరెక్ట్గా వచ్చేస్తుందండి, అస్సలు ఏం లేదనమాట. హ్యాండ్ షేప్ ఇచ్చేస్తే సరిపోతుంది. ఇప్పుడు హ్యాండ్ కట్ చేస్తున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, నేను మళ్ళీ ఇంకొక వీడియోలో క్లియర్గా చెప్తాను మీకు ఏమైనా అర్థం కాకపోయినా కానీ. ఇక్కడైతే హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నాను నేను.
ఇలా ఇక్కడ టక్స్ ఇచ్చేసుకోండి సెంటర్లో. సో చూసారా హ్యాండ్ షేప్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. ఇప్పుడు హ్యాండ్స్ కూడా లోత్ అనేది ఎలా మార్కింగ్ వేసుకోవాలి అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ 1.5కి మార్కింగ్ పెట్టుకున్నాం కదా మనం, ఇక్కడ ఒక మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఇక్కడ ఆల్రెడీ మనకి ఖర్చు కోసం మార్కింగ్ ఉంది కదా, ఈ రెండు మార్కింగ్స్కి మధ్యలో ఇంకొక మార్కింగ్ పెట్టేసుకుని ఇక్కడ ఒక హాఫ్ ఇంచు చూసుకోవాలన్నమాట. సో ఇక్కడ నుంచి ఇలా సన్నగా మార్కింగ్ వేసుకుంటూ ఇలాగా మళ్ళీ ఇక్కడికి కలిపేసుకోవాలి. సో ఇలా హ్యాండ్స్ లోత్ అనేది తీసుకోవాలండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, అస్సలు ముడతలు అనేది రాదనమాట. సో ఇలా నేను కుట్టేటప్పుడు అయితే కట్ చేస్తానండి లోత్ అనేది. సో అందుకోసం ఇప్పుడైతే మార్కింగ్ అయితే వేసేసుకున్నాను అనమాట. ఇది పక్కన పెట్టేసుకున్నాను. సో ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి ఓపెన్స్ అనేవి మన వైపు ఉండాలి. సో చూడండి, ఓపెన్స్ అనేవి మన వైపు ఉండాలి, క్లోజ్ అనేది మనకి ఆపోజిట్లో ఉండాలి. బ్యాక్ పార్ట్ ఉంది కదా, సో ఇదనమాట. బ్యాక్ పార్ట్ తీసుకొని బ్యాక్ పార్ట్ క్లోజ్ మనకి నెక్ వైపు మన వైపు ఉండాలన్నమాట. ఓపెన్ మనకి ఖర్చు వస్తుంది కదా, అదేమో మనకి ఆపోజిట్లో ఉండాలి. సో కరెక్ట్గా ఈ 2 ఇంచెస్ నెక్ అనేది పెట్టుకున్నాం కదా, ఆ నెక్ విడత వచ్చేసి ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి, అంటే మలుచుకోవాలి. మలుచుకొని ఇలా క్రాస్గా వేసుకోవాలండి. క్రాస్ కటింగ్ అయితే క్రాస్గా వేసుకోండి, స్ట్రైట్ కటింగ్ అయితే స్ట్రైట్గా వేసుకోండి. సో ఇది క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి నేనైతే క్రాస్గా వేస్తున్నాను. సో ఇలాగా కరెక్ట్గా మనం హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత ఈ ప్లేస్ ఉంటుందండి, కరెక్ట్గా పెట్టేసుకున్నామంటే క్రాస్ పీస్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది మనకి. సో కొత్త వాళ్ళు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండాలి అంటే ఇలా పెట్టేసుకోవాలన్నమాట. సో సేమ్ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ నెక్ దగ్గర, ఆర్మ్ రౌండ్ దగ్గర, ఇక్కడ మనం చెస్ట్ దగ్గర టక్స్ ఇచ్చుకున్నాం కదా, ఇక్కడ కూడా ఒక మార్కింగ్ అనేది పెట్టేసుకోండి ఇలా. ఇప్పుడు ఈ 2 ఇంచెస్ క్లాత్ని ఇలా ఓపెన్ చేసేసుకొని ఇక్కడ కూడా ఒక లైన్ అనేది పెట్టేసుకోండి, మళ్ళీ ఫోల్డ్ చేసేసుకోండి. సో ఇప్పుడు ఫ్రంట్ నెక్ అనేది మార్కింగ్ వేసుకోవాలండి. ఫ్రంట్ నెక్ ఎప్పుడైనా సరే మనకి సైజ్ బ్లౌజ్లో ఆది బ్లౌజ్లో నుంచి ఉక్సుల వైపు, ఓకేనా, ఉక్స్ వస్తాయి కదా మనకి బ్లౌజ్కి, ఆ ఉక్సుల వైపుకి చూసుకోవాలన్నమాట. పావించు ఖర్చుతో ఇలా పెట్టేసుకొని ఇలా. సో చూడండి, కరెక్ట్గా రౌండ్ షేప్ వచ్చేలా చూసుకోవాలన్నమాట. నెక్ ఎలా ఉందో సేమ్ ఆది బ్లౌజు నెక్ ఎలా ఉందో అలా పెట్టేసుకోవాలి. కరెక్ట్గా రౌండ్ షేప్ వచ్చేలా చూసుకోండి. మళ్ళీ కొంచెం అటు ఇటు అయినా కానీ మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది. కరెక్ట్గా రౌండ్ షేప్ ఇలా పెట్టేసుకొని ఇలా ఎలా ఉందో అలా గీసేసుకోవాలన్నమాట షేప్ అనేది.
సో ఇలా గీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ నెక్ దగ్గర పెట్టేసుకున్నాం కదా మార్కింగ్, ఈ నెక్ దగ్గర నుంచి షేప్ బెల్ట్ జాయింట్ ఉంటుంది కదా, ఈ జాయింట్ వరకు ఒక మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. ఓకేనా? జాయింట్ వరకు ఒక మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. తర్వాత ఇక్కడ ఖర్చు మనకి ఇక్కడ డాట్ వేసుకోవడానికి, ఇక్కడ షేప్ బెల్ట్ జాయింట్ చేసుకోవడానికి, ఇక్కడ పైపింగ్ వేసుకోవడానికి, లేదంటే ఎమ్మింగ్ పట్టి వేసుకోవడానికి ఖర్చు అనేది కావాలి కదా, వీటన్నిటికీ కలిపి ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకోండి. సో తర్వాత ఇక్కడ మనకి బ్యాక్ సైడ్ వైపు అంటే మనం సైడ్ జాయింట్ వేసుకుంటాం కదా, అటువైపు కాజా పట్టి సైడ్. సో చూడండి, కాజా పట్టి సైడు మనకి జాయింట్ ఉంటుందండి, హ్యాండ్ బాడీ పార్ట్ జాయింట్. ఖర్చు అనేది ఇలా పెట్టేసుకోండి. ఖర్చు అనేది పెట్టుకోవాలండి ఇటు సైడ్. చూడండి నేను పెడుతున్నాను. ఖర్చు అనేది ఇలా పెట్టేసుకొని కరెక్ట్గా ఈ జాయింట్ అయితే ఎక్కడి వరకు అయితే ఉంటుందో షేప్ బెల్ట్ జాయింట్ అక్కడ వరకు మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఉంది కదా, బ్యాక్ పార్ట్ని మొత్తం కూడా ఫోల్డ్ చేసేసుకోవాలి ఇలాగా. సో 2 ఇంచెస్ అలా చేస్తారండి. సో అలా కాకుండా మొత్తం ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఈ షోల్డర్ మీడియం ఉంటుంది కదా మనకి, మధ్యలో పట్టేసుకోవాలి. ఈ మెయిన్ డాట్ ఒక కరెక్ట్గా పట్టేసుకొని ఇక్కడ ఖర్చు అనేది పెట్టుకోవాలండి. ఖర్చు దగ్గర నుంచి కరెక్ట్గా ఇలాగా పెట్టేసుకోండి. లాగొద్దండి, లాగకుండా ఎంత వచ్చిందో అంత పెట్టేసుకోండి ఇలాగా. తర్వాత ఖర్చు కోసం ఇంకొక హాఫ్ ఇంచ్ పెట్టేసుకొని ఈ ఫ్రంట్ పార్ట్ పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేయండి. సో ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఈ మార్కింగ్ వరకు, ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఈ మార్కింగ్ వరకు ఇలాగా కలిపేసేయండి. సో చూడండి, ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు డాట్ కోసం ఇక్కడ డాట్ వేస్తాం కదా మనకి ఫ్రంట్ సైడ్ డాట్స్ కోసము. సో ఇక్కడ హుక్స్ దగ్గర నుంచి కరెక్ట్గా డాట్ ఎక్కడ వరకు అయితే ఉంటుందో అక్కడ వరకు ఇలా పట్టేసుకొని ఇక్కడ నుంచి కరెక్ట్గా డాట్ ఎక్కడికి ఉంటుందో అక్కడికి ఒక మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. సో ఇటువైపు కూడా 2 ఇంచెస్ ఖర్చు అనేది పెట్టుకున్నాం కదా సైడ్ జాయింట్ కోసం. ఈ ఖర్చు అనేది వదిలేసి సో ఈ ఫస్ట్ కుట్ అనేది ఈ ఖర్చు మీద పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత కరెక్ట్గా ఇలా పెట్టేసుకుంటే సో చూడండి ఇక్కడైతే మనకి డాట్ వేశారు కదా, ఈ డాట్ దగ్గరికి ఇలా పెట్టేసుకోండి. సో ఇప్పుడు ఇది చూడండి, ఇది ఇటువైపు వచ్చేసింది అనమాట, సెంటర్ లేదు, పాయింట్ అనేది సెంటర్ లేదు. సో కొన్ని బ్లౌజ్లకు అయితే ఇలాగా నార్మల్గా ఇలా రౌండ్ షేప్ అనేది ఇచ్చేస్తారండి. సో మన కటింగ్ మెథడ్ ప్రకారం ఏంటంటే ఇక్కడ అనేది షేప్ అనేది వస్తుందండి. సో ఇప్పుడు నేను హైట్ ఒకసారి చెక్ చేస్తాను అనమాట. ఫ్రంట్ హైట్ పాదక్కువ 13 అయితే వచ్చిందండి. కొంచెం ఇక్కడ జస్ట్ షేప్ కోసం మాత్రమే హైట్ అనేది పెంచుతున్నానండి. 13, 13.5 అయినా 13.5 ఇంచులు అయితే ఇలా పెట్టేసుకొని, సో ఇక్కడ పెంచట్లేదు, ఇక్కడ పెంచట్లేదు, జస్ట్ ఇక్కడ షేప్ కోసం మాత్రమే పెంచుతున్నాను. దానివల్ల ఇబ్బంది ఏమీ ఉండదండి ఫ్రంట్ పార్ట్ కోసము. సో ఇక్కడ ఇలా వస్తే మనకి షేప్ అనేది రాదనమాట, అందుకోసం ఇలాగా ఇక్కడ ఈ డాట్ దగ్గర నుంచే దీనికి ఇలా మార్కింగ్, ఇక్కడ నుంచి దీనికి. సో ఇప్పుడు ఈ మార్కింగ్ ఇలా కలిపేసుకోండి, ఈ మార్కింగ్ ఇలా కలిపేసుకోండి. సో ఇప్పుడు ఇది మనం పట్టినప్పుడు ఇలా వచ్చేస్తుంది అనమాట, షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. కానీ ఇక్కడ ఒక డాట్ వస్తుంది మనకి, ఈ రెండింటికి మధ్యలో ఇంకొక డాట్ వస్తుంది. సో ఇక్కడ మనకి ఆర్మ్ రౌండ్ దగ్గర ఒక హాఫ్ ఇంచు లోపలికి పెట్టేసుకోండి. ఎక్కడైతే రౌండ్ షేప్ తిరుగుతుందో అక్కడ హాఫ్ ఇంచు లోపలికి పెట్టేసుకొని ఈ విధంగా లోత్ అనేది తీసుకోవాలి ఫ్రంట్ సైడ్. సో ఇలా లోత్ అనేది మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు కట్ చేసేయండి. సో మీకు ఏ డౌట్స్ ఉన్నా సరే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మీకు ఎక్కడైనా డౌట్ ఉంటే ఇక్కడ స్క్రీన్ షాట్ తీసుకొని, సో ఇక్కడ మీకు ఏ డౌట్ ఉన్నా సరే అక్కడ మీరు పెట్టొచ్చు అనమాట. ఇక్కడ డౌట్ ఉంది అంటే నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. సో ఏ డౌట్ ఉన్నా సరే అక్కడ స్క్రీన్ షాట్ అనేది తీసుకొని నాకైతే ఇన్స్టాగ్రామ్లో అయితే మెసేజ్ చేయండి, నేను రిప్లై అయితే ఇస్తాను. సో ఇంకొక వీడియోలో మీకు క్లియర్గా చెప్పడానికి అయితే ట్రై చేస్తానండి. ఇప్పుడైతే మొత్తం సో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. క్లియర్గా చూడాలండి వీడియోని, అస్సలు స్కిప్ చేసుకుంటా ఎక్కడైతే అవసరం వచ్చిందో అక్కడ మాత్రమే చూడొద్దండి. మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూస్తేనే మీకు వీడియో అనేది అర్థమవుతుంది. సో ఇలా ఇక్కడ కూడా ఇలా కట్ చేసిన తర్వాత ఇక్కడ డాట్స్ దగ్గర టక్స్ ఇచ్చేసుకోండి, ఇక్కడ కూడా టక్స్ ఇచ్చేసుకోండి. సో ఇప్పుడు మనకి front part, back part, hands అయితే కంప్లీట్ అయిపోయాయి కదా. ఇప్పుడు మనకు కావాల్సింది షేప్ బెల్ట్. షేప్ బెల్ట్ వచ్చేసి చూడండి, బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ ఇలా పెట్టేసుకున్నాం. రెండు సైడ్ జాయింట్ ఒకే వైపు వచ్చేలా ఇలా పెట్టేసుకొని కరెక్ట్గా ఇక్కడ టక్స్ ఇచ్చుకున్నాం చూడండి, కరెక్ట్గా పెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎంత లెంత్ ఉందనేది ఒకసారి చూసుకోండి. ఇక్కడ నుంచి మొత్తం వచ్చేసి మనకి 3.5 ఉందండి. కింద వైపు ఖర్చుతో కలిపి 3.5 ఉంది. ఖర్చు వదిలేసుకుంటే 3.25 ఇంచులు అయితే ఉందన్నమాట. ఓకేనా, 3.25 ఇంచులు అయితే ఉంది. ఇప్పుడు మనం షేప్ బెల్ట్ కట్ చేసుకుందాం.
ఫస్ట్ అయితే ఇక్కడ ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. ఖర్చు అనేది మీ ఇష్టం అండి, మీరు పావు ఇంచ్ అయినా పెట్టేసుకోండి, హాఫ్ ఇంచ్ అయినా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ కూడా ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. సో షేప్ బెల్ట్ ఎంత వెడల్పు పెట్టుకోవాలి అంటే మనకి బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, బ్యాక్ పార్ట్లో నుంచి ఒక 1 ఇంచ్ తగ్గించుకోండి, సరిపోతుంది అనమాట. ఏ సైజు వాళ్ళకైనా సరే, ఏ బ్లౌజ్ అయినా సరే మనకి షేప్ బెల్ట్ పెట్టాల్సి వచ్చింది అంటే సో సైజుని బట్టి సంబంధం లేదండి. మనకి బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాతనే షేప్ బెల్ట్ కట్ చేస్తాం కాబట్టి బ్యాక్ పార్ట్లో నుంచి ఒక 1 ఇంచ్ తగ్గించుకున్నామంటే మనకి షేప్ బెల్ట్ కరెక్ట్గా సరిపోతుంది ఫ్రంట్ పార్ట్కి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి సైడ్ జాయింట్ వైపు ఎంత వచ్చింది, 3.25 ఇంచులు వచ్చింది. ఖర్చుతో సంబంధం లేదనమాట. 3.25 ఇంచులు ఇలా పెట్టేసుకొని పైన వైపు ఖర్చు కోసం ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకోండి. సో ఇప్పుడు ఇది ఫ్రంట్ సైడ్. సో చూడండి, ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనకి ఉక్సులు పట్టి దగ్గర కాజా పట్టి ఎంతైతే, ఇది షేప్ బెల్ట్ పట్టి ఎంతైతే ఉంటుందో కరెక్ట్గా అక్కడ ఒక మార్కింగ్, ఖర్చు కోసం ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకొని ఇది ఫ్రంట్ సైడ్ అని గుర్తుండడం కోసం మధ్యలో టక్స్ ఇచ్చేసుకోండి. ఇక్కడ వైపు చూడండి 3 ఇంచెస్ ఉంది, ఇక్కడేమో 3.25 ఉంది. సో మొత్తం కలిపి పావుదక్కువ 3 ఇంచులకి మధ్యలోకి ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకోవాలి. తగ్గించుకున్న తర్వాత ఖర్చు కోసం కూడా పెట్టేసుకుని ఇక్కడ నుంచి షేప్ బెల్ట్ షేప్ అనేది ఇచ్చేసేయండి. ఇలాగా మధ్యలో ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకొని షేప్ బెల్ట్ షేప్ ఇచ్చేసేయండి. సో ఇలాగా ఇప్పుడు ఇది కట్ చేసేయండి. మనకి ప్లెయిన్ బ్లౌజ్ కుట్టేటప్పుడు అయితే 6, ఓకేనా, మొత్తం షేప్ బెల్ట్ అనేది 6 కావాలండి. ఈ పీస్ వచ్చేసి 4 పీసెస్ అయినా కట్ చేసుకోవాలి. అందుకే మీరు 1 మీటర్ అయితే తీసుకోవాలండి క్లాత్ వచ్చేసి, అప్పుడే సరిపోతుంది. 80 పాయింట్స్ అయితే సరిపోదండి. ఇలాంటి బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజులు కుట్టేటప్పుడు మాత్రం కంపల్సరీగా మీటర్ అయితే తీసుకోవాలి. ఇంకా పెద్ద సైజు 40, 42, 44 అలాంటి వాళ్ళైతే మీటర్ బావు అయితే పడుతుందన్నమాట. ఇక్కడ ఫ్రంట్ వైపు అని చెప్పిన కదా, ఇక్కడ టక్స్ పెట్టేసుకోండి, గుర్తుంటుంది అనమాట. సో ఇంకొక 2 పీసెస్ నేను ఇక్కడే తీసేస్తున్నాను. సో ఇంకా అయితే క్లాత్ అనేది సరిపోదు కాబట్టి మధ్యలో వేసే స్టిఫ్నెస్ కోసం వేసే క్లాత్ అయితే నేను వేరే సపరేట్ క్లాత్ అయితే వేస్తానన్నమాట. స్టిచ్చింగ్ వీడియోలో వస్తుంది అది, మీరు స్టిచ్చింగ్ వీడియో కూడా చూడండి. సో ఇంకొక 2 పీసెస్ కూడా నేను ఇక్కడే కట్ చేస్తున్నాను. సో ఇలా, సో మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. వీడియో అయితే కొంచెం లెంత్ అయినా సరే మీకు క్లియర్గా అర్థం అవ్వాలి అని చెప్పేసి ఇలాగా వీడియో అయితే చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ టక్స్ ఇచ్చేసుకోండి ఫ్రంట్ సైడు. సో ఓకేనా, ఇదైతే మనకి కాజాపట్టి, sorry shape belt back part, ఇది ఫ్రంట్ పార్ట్, ఇది షేప్ బెల్ట్.
Hands. So cutting అయితే అర్థమైంది కదా మీకు. ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. స్టిచ్చింగ్ వీడియో వచ్చేసి నెక్స్ట్ వీడియోలో చూడండి. Thank you for watching.